నాగరాజు, నాగరాజు ఎక్కడ డాన్స్ దగ్గర రావాలి.
చాలు చాలు చాలు.
చాలా ఏ డ్రోన్
వచ్చిందిలే వచ్చిందిలే మీ టైంలో రానండి.
రానిచ్చారు ముందలకి. ఓన్లీ దీని ఇది పడిద్దని.
మంచి రుచితో సావాసం జీవితానికి సోపానం.
పైకి లేపన్నా.
ఆరోగ్యంగా ఉండరా, ఆనందంగా బ్రతకరా, ఆరోగ్యంగా ఉండరా, ఆనందంగా బ్రతకరా. తమ్ముడా ఓ తమ్ముడా, మత్తుకు బానిస అవ్వకురా. తమ్ముడా ఓ తమ్ముడా.
అప్పుడు అయిపోయింది అనుకోకు, ఇప్పుడే మొదలయ్యింది, ఇప్పుడే మొదలయ్యింది.
శ్రీ ఎస్కే చైర్మన్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాం.
ఎవరు? అది కాదు, వదిలి మధ్యలో వచ్చి నుంచొని ముందుకు వచ్చి
అందరూ కూర్చోవాల్సింది కోరుతున్నామండి. స్టూడెంట్స్ స్టూడెంట్స్ కూర్చోవాలండి, కూర్చోవాలండి, కూర్చోవాలంతా.
మనమందరం గమనించాల్సింది ఏంటంటే, పిల్లలు ఎక్కువ మీకు ఎన్నో అంబిషన్స్ ఉంటాయి యాజ్ ఏ యాజ్ స్టూడెంట్స్.
యువతే శక్తి. సమాజం మరియు దేశం అభివృద్ధిలో యువశక్తి ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అందువల్ల ఉంటామని ప్రతిజ్ఞ చేస్తున్నాము. ఎందుకంటే మార్పు మనతోనే ప్రారంభం కావాలి.
ఐక్యమై సమాజం, కుటుంబం, స్నేహితులు మాత్రమే కాకుండా యువత చేరడం చాలా ముఖ్యం. ఈ దేశం యొక్క
మా వెనకరా మా మా ఫ్రేమ్లోకి వచ్చేస్తున్నా, వెనకరా.
V I Ps contingent next police officers follows, మహిళా పోలీసు కూడా తొందరపడండి. నెక్స్ట్ కంటింజెంట్.
చట్టం నుంచి ఎవరు తప్పించుకోలేరు. అరెస్ట్ అవ్వడం, లేదంటే జైలుకు పోవటం, లేదంటే ఎటువంటి ఉద్యోగాలు కూడా రావు. ఎంతో మంది యువత తెలియకుండా ఈ గాంజా ఒక్కసారి టేస్ట్ చేద్దామని చెప్పి ఫ్రెండ్స్తోనో, లేదంటే ఆ కాలనీ ఉన్నటువంటి విద్యార్థులతోనో, లేదంటే గాలికి కేసుల్లో తిరుగుతున్నటువంటి రౌడీలతోనూ వాళ్ళతో పరిచయాలు పెంచుకొని ఈ గాంజా వాడకం జరుగుతుంది. ఒక్కసారి గాంజా వాడితే జీవితంలో మళ్ళీ వెనక్కి వచ్చే చాలా వరకు వాళ్ళు అలా ముందరికి జైలుకు వెళ్ళడం ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి ఎటువంటి విద్యావకాశాలు, అలాగే ఎంప్లాయ్మెంట్ కూడా ఉండదు. ఒకసారి రికార్డులకు ఎక్కిన తర్వాత రౌడీ షీట్లు ఇవన్నీ ఉంటాయి. కానీ ఇవన్నీ లేకుండా మంచి భారతదేశం, అలాగే మంచి ఆంధ్రప్రదేశ్ ఉండాలనేసి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి ప్రోగ్రాం తలపెట్టదలిసి ఈరోజు యాంటీ డ్రగ్స్ డేగా ఉన్నటువంటి యొక్క ఈ రోజుని మనం ఒక మంచి అవగాహన కార్యక్రమం కల్పించాలా విద్యార్థులకు అందరికీ చెప్పి ఒక ర్యాలీని కండక్ట్ చేయాలి. విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా, అలాగే పట్టణంలో ఉన్నటువంటి వాళ్ళు, మన రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఒక అవగాహన కల్పించాలని ఈ కార్యక్రమాలని ప్రతి జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ర్యాలీస్ ఉంటాయి. అలాగే రాబోయే రోజుల్లో ప్రతి స్కూల్కి, కాలేజెస్కి వెళ్ళి కొన్ని కమిటీలు ఏర్పాటు చేయటం, అలాగే వాళ్ళకి అవేర్నెస్ చేయటం, ఎవరన్నా గాంజా బారిన పడి ఉంటే వాళ్ళని మాకు తెలియజేస్తే వాళ్ళని డీ అడిక్షన్ సెంటర్లో చేర్పించడం, అలాగే దీన్ని ఎవరు సప్లై చేస్తున్నారో వాళ్ళందరినీ కూడా పట్టి చట్టానికి అప్పగించి జైల్లో పెట్టడం, ఇలాంటి కార్యక్రమాలతో పాటు అవగాహన కార్యక్రమాలు కల్పించాలని చెప్పి సంకల్పించడం ఈ యొక్క పెద్ద కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. అలాగే గాంజా నిర్మూలించడం కోసం మన ఆంధ్రప్రదేశ్లో ఈగల్ అనే ఒక ఆర్గనైజేషన్ స్థాపించి దానికి ఐజీ గారిని హెడ్గా పెట్టి ప్రతి జిల్లాలో ఒక థర్టీ మెంబర్స్ని మనకు స్పెషల్గా ఈ గాంజా మీద రైడ్ చేసేదానికి ఇవ్వడం జరిగింది. అలాగే మన జిల్లాలో కూడా నేను ఎస్పీగా వచ్చిన తర్వాత ఇద్దరు ఇన్స్పెక్టర్లు ఇవ్వడం జరిగింది. అలాగే నలభై మంది సిబ్బందిని ఇచ్చి ఎక్కడైనా గాంజా అమ్ముతుంటే వాళ్ళని పట్టుకొని అందరినీ కూడా చట్టం ముందు నిలబెట్టడం జరిగింది. ఇప్పటి వరకు నలభై ఒక్క కేసులు మనం రిజిస్టర్ చేశాం. దాదాపు టూ హండ్రెడ్ అండ్ ట్వంటీ మెంబర్స్ని కూడా మనం ఐడెంటిఫై చేసి అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం జరిగింది. తర్వాత వాళ్ళకు కూడా మరలా వాళ్ళ ప్రవర్తన మార్పు, వాళ్ళ ప్రవర్తనలో మార్పు వచ్చే విధంగా కూడా కొన్ని కార్యక్రమాలను కూడా తీసుకురావడం జరిగింది. నేను రిక్వెస్ట్ చేసేది స్టూడెంట్స్ అందరినీ కూడా ఈ గాంజాని ఎప్పుడు కూడా టచ్ చేయాలి, దీన్ని ఒక్కసారి చూద్దామన్నా అది బాడీలో మిగిలిపోతుంది. అలాగే ఎప్పుడన్నా టచ్ చేసినా కూడా అమ్మిన వాళ్ళని మేము పట్టుకున్నప్పుడు ఎవరెవరికి అమ్మారో చెప్తే పేర్లు ఎవరి పేర్లు వస్తాయి, మళ్ళీ వాళ్ళందరి మీద కూడా కేసులు అవుతాయి. అందుకని దయచేసి నేను ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు అందరూ రిక్వెస్ట్ చేసేది, మీ ఇంట్లో పిల్లలకు కానీ మీ బంధువులకు కానివ్వండి, మీ పేరెంట్స్కి అందరికీ, మీ రిలేటివ్స్కి, మీ క్లాస్మేట్స్కి, ఇంకా రాని వాళ్ళకి అందరికీ ఒక అవగాహన కార్యక్రమం చెప్పండి. గాంజా తాగితే మనకు భవిష్యత్తు అనేది ఉండదని ఒక ఒక భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఫ్యామిలీస్ కూడా రోడ్లు పడతాయి. ఒకసారి గాంజా కేసులు అరెస్ట్ అయ్యి జైలుకి వెళ్ళినటువంటి ఫ్యామిలీస్ని కూడా వెలివేసే పరిస్థితి ఉంటుంది. ఆ కాలనీలు అంతా కూడా ఒక రౌడీలాగా చూస్తారు. అందుకని ఇలాంటి వాటికి దూరంగా ఉండండి. So I request all the students participate in the rally. ఇక్కడ నుంచి మనము బస్ స్టాండ్ వరకు ర్యాలీ తీస్తాం. Before that will have a pledge. ఒక ప్లెడ్జ్ ఉంటుంది. అందరూ కూడా చేతులు ముందుకు చాచి లేచి నిలబడి ప్లెడ్జ్.
సంవత్సరం కూడా జూన్ ట్వంటీ సిక్స్త్ నాటిని International Day Against Drug Abuse and Illicit Trafficking అనే ఒక్కొక్క థీమ్తో జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం with the theme "People First, Stop Stigma and Discrimination, Strengthen Prevention" అనే థీమ్తో ఈరోజు జరుపుకుంటున్నాము. మన దేశవ్యాప్తంగా నషాముక్త్ అభియాన్ అన్నది స్టార్ట్ చేసి పిల్లల మధ్యలో, అదేవిధంగా ప్రజల మధ్యలో ఈ నషా గురించి, దాని వలన డ్రగ్ అబ్యూస్ వలన ఏమేమి బ్యాడ్ కాన్సిక్వెన్సెస్ ఏర్పడతాయో దాని గురించి ఒక అవగాహన కల్పించడానికి ఈ నషాముక్తి అభియాన్ అనేది ప్రారంభించడం జరిగింది. మన రాష్ట్రంలో గౌరవ ముఖ్యమంత్రి గారు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని డ్రగ్ అబ్యూస్ ఫ్రీ రాష్ట్రంగా ప్రకటించడానికి
గవర్నమెంట్ ఇన్స్టిట్యూషన్ నుంచి ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నాము. ఇది మనం పూర్తిగా సక్సెస్ కావాలంటే అందరూ స్టేక్ హోల్డర్స్ దీంట్లో పార్టిసిపేట్ కావాలి. ప్రభుత్వం మాత్రమే కాకుండా ఎన్జిఓస్, ప్రజలు, ముఖ్యంగా స్టూడెంట్స్, వారి యొక్క family members, community leaders, public representatives, media, మీ అందరూ కూడా, మనం అందరూ కూడా కలిసికట్టుగా పని చేసి మన ప్రకాశం జిల్లాని డ్రగ్ అబ్యూస్ ఫ్రీ జిల్లాగా డిక్లేర్ చేయడానికి మనం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలి. ఆ మేరకు ఈ రోజు మనం ప్రతి ఒక్కరు కూడా సంకల్పం తీసుకోవాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇన్స్టిట్యూషన్ మొదలుపెట్టి దాని ద్వారా ప్రజలందరికీ కూడా ఒక help line number nineteen seventy two అనే నంబర్ పెట్టి స్పెషల్ కోర్ట్స్, అదేవిధంగా కంట్రోల్ సెల్స్ ఇవి అన్ని ప్రత్యేకంగా పెట్టి.